అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే ఒక్కొక్కరు ఒక్కో డెఫినేషన్ చెప్తారండి. ధ్యానం అంటే ఏకాగ్రత అని, ఒకే దానిపై దృష్టిని కేంద్రీకరించడం అని, శ్వాసపై ధ్యాస అని, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక తోటలో పూలు వికసించాలి అంటే ఆ పూలపై దృష్టిని పెట్టడం కాదు, ఆ తోటలోని మట్టి, ఎరువు, నీరు, ఇంకా సూర్యరశ్మి గురించి ఆలోచించాలి. పూల గురించి ఆలోచించకుండా ఇవన్నిటిపై శ్రద్ధ తీసుకుంటే ఆటోమేటిక్గా పూలు వస్తాయండి. పూలపై ఆసక్తిని చూపకుండా ఆ పూలనిచ్చే మొక్కపై ఆసక్తి చూపించాలి అంటాను. ఇంకా చెప్పాలంటే ధ్యానం అంటే నిరంతరం చింతన, బుద్ధిని పరమాత్మ యందు నిలుపుట, మన ఆత్మను పరమాత్మపై కేంద్రీకరించడం ధ్యానం అంటామండి. అసలు ధ్యానం అంటే ఏంటి? మనం దేని మీద దృష్టి పెట్టాలి? మన బిజీ లైఫ్లో పది నిమిషాలు ధ్యానం చేస్తే సరిపోతుందా? ఇలా చాలా రకరకాల సందేహాలు వస్తూ ఉంటాయి. మన గురువుగారైన రమణ మహర్షి గారు ఒక చిన్న పిల్లాడికి ధ్యానం అంటే ఎంతో చక్కగా అర్థమయ్యేలా చెప్పారు. మరి అదేంటో చూద్దామండి. ఆయన దగ్గరికి రకరకాల బాధలు చెప్పుకోవడానికి చాలా మంది వస్తూ పోతూ ఉండేవారు. అయితే ఓసారి ఆయన దగ్గరికి ఓ పిల్లాడిని తీసుకొని ఓ తండ్రి గారు వచ్చారట. అయితే ఆ పిల్లవాడు తరచుగా వింటూ ఉండేవాడట, ధ్యానం చేయాలి, ధ్యానం చేస్తే చాలా లాభాలు కలుగుతాయని తరచూ తన తండ్రి చెప్తూ ఉంటే. అయితే ఆ పిల్లవాడికి ధ్యానం అంటే ఏమీ అర్థం కాలేదట. దానితో ఆ పిల్లాడు రమణ మహర్షి ముందు కూర్చొని, గురువుగారు ధ్యానం అంటే ఏంటో నాకు అర్థమయ్యేలా తెలియజేయండి అని అడిగారట. సరే నాయనా, నీకు అర్థమయ్యేలా చెప్తాను, దానికంటే ముందు నువ్వు ఒక చపాతీ తిను నాయనా అని ఒక చపాతీ తెప్పించి ఆ పిల్లాడికి ఇచ్చి రమణ మహర్షి తిను నాయనా అన్నాడు. అయితే నువ్వు ఈ చపాతీ తినడం నేను ఊ అన్నప్పుడు ప్రారంభించాలి, మళ్ళీ నేను రెండోసారి ఊ అనే లోపు చపాతీ తినడం అయిపోవాలి. ఇది తిన్నాక ధ్యానం అంటే ఏంటో తెలుసుకుందాం నాయనా అన్నారు రమణ మహర్షి. నేను రెండోసారి ఊ అని ఎప్పుడంటానో చెప్పను, నేను ఎప్పుడైనా అనవచ్చు అంటాడు రమణ మహర్షి గారు. ఆ పిల్లాడు ఇలా అనుకుంటాడు, ఇదేదో ఆట బాగుంది, సరే గురువు గారు అంటాడు ఆ పిల్లాడు. రమణ మహర్షి ఊ అన్నాడు. పిల్లాడు చపాతి తినడం మొదలుపెట్టాడు. ఎప్పుడు గురువుగారు రెండోసారి ఊ అంటాడు అని ఆ పిల్లాడు గబగబా ఆ బుజ్జి నోటుతో చిన్న చిన్న చపాతీ ముక్కలు తీసుకొని తింటూ ఉన్నాడు. నేను ఈ ఆటలో గెలవాలి అనుకుంటూ ఆ చపాతీ తినడంలోనే ఆ పిల్లవాడు దృష్టి పెట్టాడు.
రమణ మహర్షి ఆ పిల్లాడిని అలానే గమనిస్తూ ఉన్నాడు. ఆ పిల్లాడి చేతిలో చపాతి ఆఖరి ముక్క ఉన్నప్పుడు గురువుగారు ఊ అని అన్నారు. అది విన్న ఆ పిల్లవాడు ఆ చివరి చపాతి ముక్క నోట్లో పెట్టుకున్నాడు. గురువుగారు, మీరు రెండోసారి ఊ అనేసరికి నేను మొత్తం చపాతీ తినేశానండి అంటాడు ఆ పిల్లాడు. సరే నాయనా, నువ్వు ఈ ఆట చాలా బాగా ఆడావు, నువ్వే గెలిచావు అన్నారు గురువుగారు. సరే అయితే నేను మొదట ఊ అన్నప్పటి నుంచి రెండవసారి ఊ అనే లోపు నీ ధ్యాసంతా ఎక్కడుంది నాయనా అని అడిగారు. ఏముంది గురువుగారు, చపాతీ తినడం, మీరు రెండోసారి ఊ అని ఎప్పుడంటారో అని ఎదురు చూడడం, ఇంతే, ఇంతకు మించి నాకు ఇంకో ఆలోచన లేదండి అంటాడు ఆ పిల్లాడు. అంటే నీ ధ్యాసంతా కూడా నేను రెండోసారి ఎప్పుడు ఊ అంటానా అనే దాని మీదే ఉంది తప్ప చుట్టూ ఇంతమంది జనాలు, ఇన్ని శబ్దాలు వచ్చినా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అవన్నీ ఏమీ నీకు వినిపించలేదు కదా, దాన్నే ధ్యానం అంటారు అని రమణ మహర్షి చెప్పారు. ఇక్కడ ఎప్పుడు నేను రెండోసారి ఊ అంటానో అని నువ్వు ఎదురు చూసావు, కానీ ఇక్కడ ధ్యానం అంటే దేవునిపై, భగవంతునిపై ధ్యాస పెట్టడం. ధ్యాస పెట్టడం అంటే భగవంతుని నామస్మరణ చేయడం. ఏ పని చేస్తున్నా, తింటున్నా, నిద్రపోతున్నా, ఏం చేసినా ఆ భగవంతునిపై ధ్యాస పెట్టడం, దాన్నే నిజమైన ధ్యానం అంటారు. ఆ భగవంతుడు ఎప్పుడు ముక్తిని ప్రసాదిస్తాడా అని ఎదురు చూడడం. ఇందాక నువ్వు ఎప్పుడు నేను రెండోసారి ఊ అంటానో అని ఎలా ఎదురు చూసావో, మనము కూడా ఆ భగవంతుడు మనకి ఎప్పుడు ముక్తిని ప్రసాదిస్తాడో అని ఎదురు చూస్తూ ఆ భగవంతుణ్ణి నామస్మరణ చేస్తూనే ఉండడం, దాన్నే ధ్యానం అంటారు. ఐదు పది నిమిషాలు ధ్యానం చేయడం అనేది దేవునిపై మన మనస్సు కేంద్రీకరించడం కోసం మాత్రమే, అదొక ఎక్సర్సైజ్ లాంటిది మాత్రమే. ఎప్పుడు దైవనామస్మరణ చేస్తూ ఉండేవారికి ధ్యానం చేయవలసిన అవసరమే లేదు. ఏ పని చేస్తున్నా సరే నీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేస్తూ ఉండు. ఏ పని చేస్తున్నా, ఖాళీ సమయంలో ఉన్నా సరే దైవనామస్మరణ చేయడమే ధ్యానమని చెప్తారయ్యా అని రమణ మహర్షి ఆ పిల్లాడికి చక్కగా వివరించారు. మనందరం కూడా మన బిజీ లైఫ్ లో వీలైనంత వరకు దైవ నామస్మరణ చేయడానికి ప్రయత్నిద్దామండి. చాలా అద్భుతంగా ఉంది కదండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.